ముందుగా TR9 channel ప్రేక్షకులకు, యాజమాన్యానికి, ప్రజలకు, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ Harish, tarot card reader and numerologist ని. ఈ రోజు కాన్సెప్ట్ ఏంటి అంటే, మీ పుట్టిన తేదీ గనక 4, 13, 22, 31 ఈ సిరీస్లలో గనక ఉంటే మీ లైఫ్ ఏంటి ఎలా అని కొన్ని బేసిక్స్ నేను చెప్పబోతున్నాను. ముందుగా మీ పుట్టిన తేదీ గనక 4 అవుతే ఈ అన్ని సిరీస్ లో వచ్చేసి రాహువు దీనికి రూలింగ్. సో ముందుగా మీ పుట్టిన తేదీ కనుక 4 అవుతే ఇది రాహువు సింగిల్ గ్రహమే అనుకోవచ్చు దీన్ని, అంటే సింగిల్ గానే రాహు గ్రహం ఉంటుంది. సో ఇతరుల కన్నా భిన్నంగా ఆలోచించే గుణం దీనిలో ఉంటుంది అనమాట. వీరిలో వీరు చేసే పనులు కూడా చాలా విభిన్నంగా ఉంటాయి. వీరు అందరూ వెళ్ళే రూట్ చూస్తే వీళ్ళు రొటీన్ పద్ధతులు ఉంటాయి అనమాట వీళ్ళకి. అంటే వీళ్ళు ఎలా అంటే కొత్తగా ట్రెండ్ సెట్ చేద్దామనే విధంగా ఉంటారు. వీళ్ళు ట్రెండ్ ఫాలో అవ్వరు. వీళ్ళు అయినా వేలి ముద్ర వేయాలనుకుంటారు, అంటే వేరే వాళ్ళది కాపీ కొట్టడం ఇలా ఉండదు. వాళ్ళకి మంచి రొటీన్ గా పద్ధతులు నచ్చవు, మంచి తమదైన స్థాయిలో కష్టపడి మంచి వేలి ముద్ర వేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఇందులో చాలా వరకు మంచి సక్సెస్ లో ఉంటారు. సో ఏ వృత్తిలో అయినా కూడా వీళ్ళు అంకిత భావంతో పనిచేసి మంచి కీర్తి తెచ్చుకుంటారు, పేరు ప్రఖ్యాతలు. వీరికి ప్రేమ అనేది అత్యంత బలమైన ఫీలింగ్ అన్నమాట. ఆ ప్రేమ కోసం ఒక విధంగా తపిస్తారు వీళ్ళు. వీళ్ళ రిలేషన్షిప్ అనేది ఈ విషయంలో ఎంతో సెన్సిటివ్ గా ఉంటారు వీళ్ళు. అయితే ఈ అంశాన్ని అదే క్యాష్ చేసుకొని కొంతమంది వీళ్ళని యూజ్ చేసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటది. సో రాహువు కాబట్టి దీనికి కారణం ఏంటంటే శని, కొద్దిగా శని ప్రభావం ఉంటుంది. జ్యోతిష్యరీత్యా రాహువు శనిని అనుసరిస్తాడంట. అంటే జ్యోతిష్య పరంగా ఏంటంటే ఈ రాహువు వచ్చే శనిని అనుసరిస్తాడు. దానికి గాను కొంత వీళ్ళకి నెగటివ్స్ తో స్థిరంగా ఉండలేరు. అంటే ఏ రీతిలైనా కొంత దీనివల్ల కొద్ది స్థిరంగా ఉండలేరు వీళ్ళు. అండ్ అలాగే వీళ్ళకి పెళ్లి విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు వీళ్ళు, అంటే పెళ్లి విషయంలో. సో జీవితాన్ని అదే ఎలా అంటే సుడిగుండాలు నెట్టివేస్తాయి. అంటే ఎందుకు సో వీళ్ళు ఏంటంటే పెళ్లి విషయంలో వీళ్ళకి అంత తొందరపాటు వద్దు, ఏదైనా కొద్దిగా ఒంటరి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఎక్కువ. సో ఇవి వీళ్ళకి ఎక్కువగా అప్ అండ్ డౌన్స్ అనేది క్రియేట్ చేస్తుంటాయి. సో ఇవి అంత మంచిది కాదు. ఏ విషయాలైనా మీకు బాగానే ఉంటుంది, కానీ ఈ శని రాహు శనిని అనుసరిస్తాడు కాబట్టి కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొద్ది నిదానంగా మూవ్ ఆన్ అవ్వడం మీకు చాలా మంచిది 4లో ఉన్న వాళ్ళకి. అండ్ ఇప్పుడు ఏంటంటే 13 సంఖ్య, 1 అనేది సూర్య సంఖ్య, 3 అనేది గురు సంఖ్య అన్నమాట. ఇది కొద్దిగా చాలా విచిత్రమైన కాంబినేషన్ అన్నమాట ఇది, ఈ సంఖ్య అనేది. సో ఇందులో ఎలా ఉంటుందంటే రాహువు అనే అతను రాహువు అయితే సూర్యుడితోటి ఇచ్చేస్తారు. ఎలా అంటే రాహువు రాక్షస అంశ అండ్ ఇక్కడ గురు అంశ అనేది రెండు విధాలుగా వస్తాయి. కనుక అత్యంత జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. అంటే ఫారినర్స్ ఎక్కువగా 13 నెంబర్ కి చాలా ఇచ్చేస్తారు, భయపడతారు వాళ్ళు విపరీతంగా. అమెరికాలో విపరీతంగా ఈ 13 అంటే చాలా భయపడతారు అనమాట ఈ 13 సంఖ్యకి. ఈ సంఖ్యలో పుట్టిన వాళ్ళు ప్రముఖులైన సిరి సంపదలు ఉన్నా కూడా వాటి వెనక ఏదో ఒక మిస్టరీ అనేది ఉంటుంది వాళ్ళకి. వీరి ప్రణాళికలు తరచూ మారిపోతూ ఉంటాయి. సో వీళ్ళు అంటే వీళ్ళ మొదటి దశ సామాన్యం అంటే సామాన్య జీవితం అయితే రెండో దశ పెళ్లి రూపంలో వీళ్ళకి మొదలవుతుంది అనమాట ఇక్కడ. సో మరి కొంతమందికి ఇక్కడ ఏంటంటే జ్యోతిష రంగంలోకి వస్తారు, కొందరు సినీ రంగాల్లో ఉంటారు. సో ఈ విధంగా స్వార్థం అంటే ఇక్కడ ఈ దాంట్లో స్వార్థం ఎక్కువ ఉంటుంది. స్వార్థం కోసం ఎంతకైనా వీరు తెగించడానికి ఇదవుతారు. మొత్తానికి జీరో స్థాయి నుండి హీరో స్థాయి వరకు వస్తారు ఈ సంఖ్యలో ఉన్న వాళ్ళు. బట్ ఇక్కడ ఏంటంటే కొద్దిగా కర్మ కొద్దిగా ఉంటుంది వీళ్ళకి. ఆ కర్మ వల్ల వీళ్ళకి కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి ఈ డేట్ ఆఫ్ బర్త్ లో. సో కనుక ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినది ఎంతైనా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే 22. సో ఇది 2 2 అంటే చంద్రుని సంఖ్య. సో ఇప్పుడు మనం ఒక చంద్రుడినే భరించలేం, 2 అంటే నార్మల్ చంద్రుడు, ఒక చంద్రుడినే భరించలేం కాబట్టి ఇక్కడ ఇద్దరు చంద్రులు అయితే ఎలా ఉంటుంది వీళ్ళ లైఫ్. ఇక్కడ ఇద్దరు చంద్రులతో కూడుతున్న రాహు సంఖ్య. సో ఇక్కడ కొత్తదనాన్ని పవర్ఫుల్ గా ప్రాజెక్ట్ చేయగలరు, నేచర్ వీళ్ళకు ఉంటుంది. అండ్ ఒకవైపు తమకు తోచింది వాళ్ళు ఏదనుకుంటే అదే కరెక్ట్ గా భావించడం అనమాట. ఎవరి మాట వినరు వీళ్ళు, చాలా మొండి అనేది ఇందులో 22లో ఉంటుంది. మరోవైపును వీళ్ళు అంటే ఏదంటే మొండి స్వభావం లాగుతూ ఉంటది వీళ్ళని. తమని తాము సిన్సియర్ గా కృషి చేస్తూ వస్తారు వీళ్ళు. ఆస్తిపాస్తులు బాగానే ఓకే, ఒక విధంగా ఆస్తిపాస్తులు విధంగా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది 22 వాళ్ళకి. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఇప్పుడు ట్రస్ట్ చేసిన వ్యక్తి మంచి అతను అయితే వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. అతను రాంగ్ డైరెక్షన్ లో గైడ్ చేశారంటే మాత్రం వీళ్ళు కిందికి వెళ్ళిపోతారు. సో మనం ఎవరినైతే వీళ్ళు ట్రస్ట్ చేస్తారో ట్రస్ట్ చేసిన వ్యక్తి మంచి వ్యక్తి అయితే ప్రాబ్లం ఉండదు, చెడ్డ వ్యక్తి అయితే వీళ్ళ లైఫ్ ఇచ్చే ఇది అవుతుంది అనమాట. సో కొంత నమ్మి ట్రస్ట్ చేయడం బెస్ట్. సో అంటే వీళ్ళు ఏదైనా కానీ ఆలోచించి వీళ్ళు ముందుకెళ్ళాలి ఈ డేట్ ఆఫ్ బర్త్ లో వాళ్ళు. అంటే ఏదైనా కానీ మ్యారేజ్ లో కానీ కెరీర్ పరంగా ఏదైనా కానీ, లేదు అంటే తప్పుడు డెసిషన్ తీసుకొని ఇబ్బందులు పడే అవకాశం కూడా ఇందులో ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి ఏదైనా కొద్దిగా ఆలోచించుకొని స్టెప్ తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఈ సిరీస్ లో కొద్దిగా ఆలోచన అనేది ఇది ఉన్న వాళ్ళకి నచ్చిందే కరెక్ట్ అనుకుంటున్నారు, ఎక్కువగా ట్రస్ట్ చేస్తారు కొంతమందిని. సో ఆ దాని వల్ల వీళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉందన్నమాట. ఆ తొందరపాటు నిర్ణయాలు వీళ్ళకి ఏవి పనికిరావు. సో కొద్దిగా తొందరపాటు అనేది కొద్దిగా వీళ్ళు కంట్రోల్ అనేది చేసుకోవాలి. సో ఇది 22 వచ్చేసి. నెక్స్ట్ 31, 3 అనేది గురు సంఖ్య అయితే 1 అనేది సూర్య సంఖ్య. సో ఇది మంచి అదృష్టం ఇచ్చే సంఖ్య. ఉద్యోగం కానీ వ్యాపారాలు కానీ ధన సంపాదన లాంటివి చాలా బాగా సక్సెస్ అనేది ఇస్తుంది. ఈ సంఖ్యలో ఎక్కువగా సూర్యగ్రహణం వల్ల అధిక శాతం మంచి ప్రభుత్వ గవర్నమెంట్ సెక్టర్ లో కూడా పాసిబిలిటీ ఉంటుంది. మరో ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే అకస్మాత్తుగా చిన్న ఉద్యోగాల్లో ఉంటూ వీళ్ళు మంచి సక్సెస్కి వెళ్తారు. ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే చిన్న ఉద్యోగాల్లో ఉంటారు, అక్కడ నుంచి మంచి అనుకున్న రీతిగా మంచి పొజిషన్ లో వస్తారు అనమాట వీళ్ళు. సో కాబట్టి వీళ్ళు వ్యాపారాల్లో ఉన్నవారు కానీ తమ గాడ్ ఫాదర్ అండతో ఎక్కువగా వీళ్ళకి సక్సెస్ ఉంటుంది ఈ దీంట్లో. బట్ దురదృష్టం ఏమంటే వీళ్ళకి సరైన లైఫ్ పార్ట్నర్ దొరకపోవడం. ఇదే వీళ్ళకి రాహు వల్ల కొద్ది బాగా దురదృష్టం. అందులో కొంత ఇష్యూస్ ఉంటాయి. సో కొంత మ్యారేజ్ విషయంలో వీళ్ళు కొద్దిగా నిదానంగా ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు వీళ్ళు. సో ఇదొకటే వీళ్ళకి ఈ దాంట్లో వాళ్ళవి మైనస్ పాయింట్. సో వీళ్ళు ఏంటంటే ఈ సిరీస్ లో ఉన్న వాళ్ళు తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు, నిదానంగా ఉండాలి, నీట్ గా వెళ్ళాలి. సో ఇవి వీళ్ళ బేసిక్ 4 కానీ ఈ సిరీస్ లో 22, 31 ఈ సిరీస్ లో ఉన్న వాళ్ళకి, 13 సిరీస్ లో వాళ్ళకి. సో ఇది కొంత బేసిక్. ఇంకా మీకు ఫర్దర్ గా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కింద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ని ఇచ్చేసుకొని పెట్టుకుంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ తో
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.